నేను కరెక్ట్ పెడతా, నా లెవెల్కి పెట్టి కరెక్ట్గా.
ఈరోజు దేశవ్యాప్తంగా కేంద్ర కార్మిక సంఘాలు, రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు, ఉద్యోగ సంఘాలన్నీ కూడా చెమటోడ్చి పనిచేసేటువంటి ప్రతి మనిషికి హక్కులు కావాలని చెప్పేసి దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె జరుగుతూ ఉంది. ఈరోజు నరేంద్ర మోడీ గారు, ఈరోజు దేశాన్ని పాలిస్తున్నటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అంటారు, నాలుగు లేబర్ కోర్సు వలన తెచ్చినందుకు ఈ దేశంలో కార్మిక ప్రయోజనాలు కాపాడేందుకు సమర శంఖం పూరించామని చెప్తా ఉన్నారు. మేము అడుగుతా ఉన్నాం, నీ సమర శంఖంలోన లేబర్ కోర్సు రావడం వలన స్వతంత్రం కన్నా పూర్వం నుంచి నలభై నాలుగు కార్మిక సంక్షేమ చట్టాలను మరి పోరాడి సాధించుకొని ప్రాణ త్యాగం చేసిన సాధించుకున్నటువంటి నలభై నాలుగు కార్మిక సంక్షేమ చట్టాలు ఎక్కడున్నాయని చెప్పేసి ఈ రోజు అడుగుతా ఉన్నాం. ఈ రోజు నలభై నాలుగు కార్మిక సంక్షేమ చట్టాల్లో ఎనిమిది గంటల పని విధానం ఉంది. ఈ రోజు పన్నెండు పదమూడు గంటల ఈ రోజు పని విధానాన్ని పెంచావు. అందుకోసం ఈ రోజు కార్మికులు సంఘం పూరిస్తారా, వాళ్ళ జీవితాలు బాగుపడతాయని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఈ రోజు కనీస వేతనాల చట్టం నీ కార్మిక లేబర్ కోడ్ లో ఉందా లేదని చెప్పి ఈ రోజు అడుగుతా ఉన్నాం. అలాగే ఈ రోజు సమ్మె చేసే హక్కు ఉందా లేదే, దాని గురించి అడుగుతా ఉన్నాం. ఈ రోజు సంఘం పెట్టుకునేటువంటి హక్కు ఉందా నీ లేబర్ కోర్సులో లేదని అడుగుతా ఉన్నాం. ఈ రోజు కార్మికులంతా అరవై రోజులు సమ్మె ముందుగా నోటీస్ ఇవ్వాలంటున్నావు. పద్నాలుగు రోజులు ఉన్నదాన్ని అరవై రోజులకు పెంచావు సమ్మె నోటీస్ ఇచ్చేదాన్ని ఎందుకు లేదని సమ్మె తరపున అడుగుతా ఉన్నాం. అంతేకాదు, ఈ రోజు కనీస వేతనాల చట్టం దాంట్లో ఉందా అని అడుగుతా ఉన్నాం. ఫిక్స్డ్ ఎంప్లాయ్మెంట్ పేరుతో ఈ రోజు ఒక సంవత్సరం తప్ప సంవత్సరం తర్వాత మరి ఆ పనిలో ఉంటాడో లేదో తెలియదు. ఇలాంటి అనేకమైనటువంటి డిమాండ్స్ ఈ రోజు కార్మికుల కడుపు కొట్టేటువంటి, కార్మికుల హక్కులు హరించేటువంటి, అలాగే ఈ దేశ సంపదను కొల్లగొడుతున్నటువంటి కార్పొరేట్ సంస్థలకు అప్పనంగా అప్పచెప్పేటువంటి, కార్మికుల శ్రమ దోపిడీ చేసేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఈ లేబర్ కోడ్స్ రద్దు చేయాలని చెప్పేసి ఈ రోజు దేశవ్యాప్తంగా సమ్మె జరుగుతోంది. ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటీకరణ ఆపాలని చెప్పేసి, అలాగే ఈ దేశంలో ఉన్నటువంటి కోట్లాది మంది ఈ రోజు కష్టజీవులు ఉన్నారు, గ్రామీణ ఉపాధిని కూలీలు. ఆ రోజు రామ్జీ రామ్జీ రామ్ అని మరి పేరు మార్పు చేసి ఈ రోజు ఈ రోజు గాంధీని చంపిన గాడ్సే పేరు పెట్టి ఈ రోజు దాన్ని కొనసాగిస్తున్నాం. దేశంలో సిగ్గుచేటు, మీరు గాడ్సే గొప్పవాడా, గాంధీ గొప్పవాడా? ఈ రోజు గాంధీ జాతిపిత, గాంధీనా గాడ్సే అనేది ఈ దేశానికి మరి క్షమాపణ చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇలాగ అనేకమైనటువంటి ఈరోజు స్కీమ్ వర్కర్లు, ఆశా అంగన్వాడీ మధ్యాహ్న భోజన వర్కర్లకు స్కీమ్ వర్కర్లందరికీ కనీస వేతనం లేదు, ప్రభుత్వ ఉద్యోగాలు గుర్తింపు లేదు. ఈ రోజు అసంఘటిత కార్మికులటువంటి ఆటో హమాలి, స్ట్రీట్ వెండర్స్ అందరూ కూడా సంక్షేమ చట్టం లేదు. ఈరోజు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులైనటువంటి మున్సిపల్, మెడికల్, విద్యుత్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకు ఈరోజు చట్టం లేదు. అందుకోసమని ఈరోజు దేశవ్యాప్తంగా ఈ సార్వత్రిక సమ్మె చేస్తున్నాం. ఇప్పటికైనా నరేంద్ర మోడీ ప్రభుత్వం దిగి రాకపోతే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో, ఈ రోజు బీహార్ ఎన్నికల్లో వచ్చి ముందుకొచ్చి కార్మికుల మీద కత్తి పెట్టావు. రేపు రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ఇదే కార్మికులు గుంజి పాడేస్తే మహాసముద్రంలో పడతామని చెప్పి సందర్భంగా కార్మిక సంఘాల తరఫున హెచ్చరిక తెలియజేస్తా ఉన్నాం.